Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, రాబో కాలమందు నీకు మేలు కలుగునను నమ్మికించుము. ఇర్మియా ముప్పై ఒకటి పదిహేడు. పిల్లలు గమనించాలి, మన జీవితంలో ముందెప్పుడు కూడా మంచే జరుగుతుంది, భవిష్యత్తు బాగుంటుంది అని ఎవరైనా నమ్ముతుంటుంటారు. దేవుడు అది చెప్తున్నాడు. ప్రజెంట్ మీరు కీడులో, సమస్యలో, ఇబ్బందులు, ప్రతికూల పరిస్థితులు గుండా వెళ్తున్నట్లయితే దేవుడు చెప్తున్నాడు, రాబోయే కాలం, నీ ముందున్న కాలం అంతా కూడా నీకు మేలుకరంగా మారుస్తాను, సమస్తము సమకూడి నీకు మేలు చేస్తాను అంటున్నాడు దేవుడు. కాబట్టి మన పరిస్థితులను బట్టి కృంగిపోకుండా ఎటువంటి సిచ్యువేషన్ గుండా వెళ్తున్నప్పటికీ ప్రభు మీద ఆధారపడినప్పుడు ప్రతి కీడును మేలుగా మార్చే దేవుడు మన దేవుడు. నమ్ముతున్నారా? ఖచ్చితంగా అనుభవించుదురు కాక. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం ద్వారా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. ఎంతమంది అయితే ఈ యొక్క వాగ్దానం విన్నారో వారి జీవితాల్లో కీడును మేలుగా మార్చి నమ్మకాన్ని పుట్టించినందుకు వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.